అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం శ్రీ మాత్రే నమః. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఆషాఢ మాసం వచ్చేస్తుంది. ఆషాఢ మాసం అనగానే మనకు గుర్తొచ్చేది తెలంగాణలో అతి ముఖ్యమైన పండగ బోనాల పండగ. తెలంగాణలో బోనాల పండగ అంటే మస్తు ఫేమస్. పోతురాజుల నృత్యాలు, శివసత్తుల పూనకాలు, పల్లె నుండి పట్నం వరకు బోనాల పండగతో పండగ వాతావరణం ఉంటుంది. హైదరాబాద్లో అయితే ఇక సందడే సందడి. బోనం కుండకు వేపాకులు కట్టడం, బోనం ఎత్తుకున్న మహిళలు వేపాకులు పట్టుకోవడం, ఈ మహిళలను చూస్తుంటే అచ్చు అమ్మవారిని చూస్తున్నట్టుగానే ఉంటుంది. బోనం నైవేద్యంగా సమర్పించే తంతు ఊరడి అని అంటారు. అన్నం, పాలు, పెరుగు అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. గ్రామాలలో ఇదే పెద్ద పండగ. ఈ పండగలో జానపద కళలు, డప్పుల చప్పుళ్ళు, దోస్తులు, దావతులు, పోటేళ్ళు, పుంజులు, కళ్లకు కనువిందుగా పండగ వాతావరణం కనపడుతుంది. ముందుగానే మా Sanatana Devalayala Rajamargam YouTube channel ద్వారా అందరికీ బోనాల పండగ శుభాకాంక్షలు. ఇక మన ఛానల్లో ప్రతి అమ్మవారి దేవాలయాన్ని చూపించాలనుకుంటున్నాను. ఈ ఆషాఢ మాసమంతా అమ్మవార్లు కనువిందుగా కనిపిస్తారు. ఇప్పుడు మనం దర్శించుకుంటున్న దేవాలయం మాతేశ్వరి ముత్యాలమ్మ దేవాలయం. ఈ దేవాలయం చార్మినార్కి అతి చేరువలో ఉంటుంది.
ముత్తు ముత్యాలమ్మ, ముత్యాలమ్మ తల్లివమ్మ, చంద్రంలో ముత్యాల కొమ్మ, మా గుడిలోని ముత్యాలమ్మ. ముద్దు ముద్దుల తల్లివమ్మ, మాయమ్మ అమ్మో మాయమ్మ, ముత్యాలమ్మ తల్లివే.
దివ్యమైన తల్లివమ్మో మాయమ్మ అమ్మో మాయమ్మ, దయగల్ల మాయమ్మవే.
ముద్దు ముద్దుల తల్లివమ్మ, మాయమ్మ అమ్మో మాయమ్మ, ముత్యాలమ్మ తల్లివే.
దివ్యమైన తల్లివమ్మో మాయమ్మ అమ్మో మాయమ్మ, దయగల్ల మాయమ్మవే.
కోరిన కోరికలు తీర్చే తల్లి, కొండంత మాండవే. ముత్యాలమ్మ తల్లి మాయమ్మ, దీవించరావేనే.
కోరిన కోరికలు తీర్చే తల్లి, కొండంత మాండవే. ముత్యాలమ్మ తల్లి.
మాయమ్మ దీవించరావేమే.
ముద్దు ముద్దుల తల్లి వమ్మో మాయమ్మ అమ్మో మాయమ్మ ముత్యాలమ్మ తల్లివే.
దివ్యమైన తల్లి వమ్మో మాయమ్మ అమ్మో మాయమ్మ దయగల్ల మాయమ్మవే.
చుట్టుముట్టు భక్తులమ్మో నట్ట నడుమ ముత్యాలమ్మ.
చుట్టుముట్టు భక్తులమ్మో నట్ట నడమ ముత్యాలమ్మ.
ఏడు ఏడు లోకాల తల్లి బంగారు మా కల్పవల్లి.
ఏడు ఏడు లోకాల తల్లి బంగారు మా కల్పవల్లి.
వారి వారి నగలే తల్లి తీరొక్క సాకలు నీకమ్మ.
వారి వారి నగలే తల్లి తీరొక్క సాకలు నీకమ్మ.
ముద్దు ముద్దుల తల్లి వమ్మో మాయమ్మ అమ్మో మాయమ్మ ముత్యాలమ్మ తల్లివే.
దివ్యమైన తల్లి వమ్మో మాయమ్మ అమ్మో మాయమ్మ దయగల్ల మాయమ్మవే.
ముద్దు ముద్దుల తల్లి వమ్మో మాయమ్మ అమ్మో మాయమ్మ ముత్యాలమ్మ తల్లివే.
దివ్యమైన తల్లి వమ్మో మాయమ్మ అమ్మో మాయమ్మ దయగల్ల మాయమ్మవే.
ముత్యాల పెద్ద ముక్కు పోగు ముసి ముసి నవ్వుల్లో నీవమ్మ.
ముత్యాల పెద్ద ముక్కు పోగు ముసి ముసి నవ్వులో నీవమ్మ.
నిండుగా ముడి బియ్యము నీకు దండి పూజలు నీకమ్మ.
నిండుగా వడి బియ్యము నీకు దండి పూజలు నీకమ్మా.
జోడు జోడు బోనాలమ్మ నిండు తొట్టెల ముత్యాలమ్మ.
జోడు జోడు బోనము నీకు నిండు తొట్టెల ముత్యాలమ్మ.
ముద్దు ముద్దుల తల్లి వమ్మో మాయమ్మ అమ్మో మాయమ్మ ముత్యాలమ్మ తల్లివే.
దివ్యమైన తల్లి అమ్మో మాయమ్మ అమ్మో మాయమ్మ దయగల్ల మాయమ్మవే.
ముద్దు ముద్దుల తల్లివమ్మో మాయమ్మ అమ్మో మాయమ్మ ముత్యాల మా తల్లివే.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ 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 మాతేశ్వరి ముత్యాలమ్మ దేవాలయము, బేలా చందూలాల్, శాలిబండ, హైదరాబాద్. ఇది మాతేశ్వరి ముత్యాలమ్మ దేవాలయం సుమారుగా 100 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయము. అమ్మవారు ఇక్కడ బావి దగ్గర వెలిసినగా స్వయంభూగా వెలిసినటువంటి విషయము. ఈ ప్రాంతంలో తట్టు, కథ ఇత్యాది వ్యాధులకు అమ్మవారి యొక్క మొక్కుబడి చెల్లిస్తే అవన్నీ కూడా దూరం అవుతాయని ప్రతీక. అంతేకాకుండా ఈ దేవాలయంలో పొటేల్ పరమేశ్వర్ యాదవ్ వారి కుమారులు, పొటేల్ రామ యాదవ్ వాళ్ళ కుమారులు, కుటుంబ సభ్యులు అందరి చేత ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేశారు. అంతేకాకుండా ఈ మాతేశ్వరి ముత్యాలమ్మ దేవాలయంలో ఆషాఢ మాస బోనాల ఉత్సవాలు మరియు చైత్ర మాసంలో జరిగేటువంటి వసంత నవరాత్రి ఉత్సవాలు మరియు ఆశ్వీజ మాసంలో జరిగేటువంటి దేవీ శరణావతి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుపుకుంటాము ఈ దేవాలయంలో. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు కొలిచిన వారికి కొంగు బంగారంగా భావిస్తారు. విద్య, వాక్షులు ఇత్యాది కార్యక్రమాలకు ఈ యొక్క దేవాలయంలో ఎవరైతే అక్షరాభ్యాసం చేసుకుంటారో వాళ్ళు ఇంతవరకు కూడా ఉన్నటువంటి స్థానంలో ఉన్నారని వచ్చి చెప్పడం జరిగింది. అంతేకాకుండా అమ్మవారికి ప్రతిరోజు కూడా శ్రీచక్రార్చన, ఆరాధన, అర్చన, హారతి తదాది కార్యక్రమాలు జరుగుతాయి. ఈ మాసంలో, ఈ వచ్చేటువంటి ఆషాఢ మాసంలో అమ్మవారికి గత 11 రోజుల నుంచి అమ్మవారికి అభిషేకము, కలశస్థాపన, అఖండ దీపారాధనము, వేదపారాయణము ఇత్యాది కార్యక్రమాలు జరుపుకుంటూ వస్తాము. ఈ దేవాలయానికి ముఖ్యంగా చెప్పాలంటే మా దేవాలయానికి సంబంధించినటువంటి పొటేల్ పరమేశ్వర యాదవ్ వారి కుమారులు, పొటేల్ రామయ్య యాదవ్ వారి కుమారులు, అంతే అందరూ కూడా మా యొక్క దేవాలయం అభివృద్ధి చేస్తామని ముందుకొచ్చి ఈ దేవాలయాన్ని అత్యంత వైభవంగా కూడా జరుపుకుంటున్నాము. ఈ దేవాలయంలో ఎవరు కూడా చందా తీసుకోరు. మా కమిటీ సభ్యులు అందరూ కూడా తమ యొక్క శక్తి కొలది ఈ దేవాలయాన్ని మరింత దినదినాభివృద్ధి కూడా జరుపుకుంటున్నాము. ఇక్కడే తెలంగాణ కాకుండా వేరే ప్రాంతాల నుంచి కూడా వచ్చి, నగరాల నుంచి, గ్రామాల నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అమ్మవారికి ఒడిబియ్యము, తర్వాత వివాహం కాని కన్యలకు ఇక్కడ అమ్మవారికి శ్రీచక్రం చేసుకుంటే వాళ్ళకు వివాహం జరుగుతుంది. సంతానం కాని వాళ్లకు దంపతులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని సేవించుకొని కుంకుమార్చన, తర్వాత శ్రీచక్రార్చన 5 వారాలు 9 వారాలు చేసుకుంటే వాళ్ళకు సంతాన ప్రాప్తి లభిస్తున్నది. ఏమైనా గండ దోషాలు ఉంటే కూడా అమ్మవారికి గండ దీపాలు సమర్పించుకుంటారు. ఈ యొక్క దేవాలయం చాలా పవిత్రమైన దేవాలయము. అంతేకాకుండా చాలా మహిమాన్వితమైనటువంటి దేవాలయం అమ్మవారి మాతేశ్వరి ముత్యాలమ్మ దేవాలయము. అమ్మవారి ముందర బావి కూడా ఉంటుంది. ఈ దేవాలయం నిర్మాణం జరిగేటప్పుడు <clears throat> మా టెంపుల్ యొక్క యజమానులు బ్రాహ్మణులు సంప్రదించి దాన్ని పూజ చేసి కూడా మంచిగా చక్కగా ఇవన్నీ చేశారు. ఇంకా ఈ దేవాలయం ఇంకా ముందు భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చేయాలనేటువంటి ఓ కోరిక వాళ్ళకున్నది, తప్పకుండా చేస్తారని ప్రతీక. శ్రీమాత్రే నమః.
జగమంతా పాలించే నసన కోట ముత్యాలమ్మ, నిన్ను నమ్మి నీ దరికి వస్తున్న మేమంతా, చిన్న పెద్ద అంతా కలిసి క్షణం క్షణం నిన్నే తలచి ఎంతో ఎంతో దూరం నుండి అలసి. జగమంతా పాలించే నసన కోట ముత్యాలమ్మ, నిన్ను నమ్మి నీ దరికి వస్తున్న మేమంతా. జగమంతా పాలించే నసన కోట ముత్యాలమ్మ, నిన్ను నమ్మి నీ దరికి వస్తున్న మేమంతా.